బిలియనీర్ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ ఏడడుగుల వేడుకకు ముహూర్తం సమీపిస్తుంది. అపర కుబేరుడు రిలయన్స్ అధినేత అంబానీ ఇంట పెళ్లి అంటే ఆ సందడే వేరుగా ఉంటుంది. అంబానీ కుటుంబం పెళ్లి పనుల్లో ఇప్పటికే బిజీగా ఉంది. వివాహ పత్రికను కాశీ విశ్వేశ్వరుడి పాదాల వద్ద ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు అనంత్ తల్లి నీతా అంబానీ. ఆ తర్వాత హితులు, స్నేహితులు, సెలబ్రిటీలకు పెళ్లి ఆహ్వానాలు అందిస్తున్నారు కూడా. ఈ క్రమంలో అనంత్ రాధికా వెడ్డింగ్ కార్డు నెట్టింట చక్కర్లు కొడుతోంది. ప్రపంచంలోనే అతి ఖరీదైన వ్యవహారంగా మారిపోయింది అనంత్ రాధికా పెళ్లి ముచ్చట. ఇక వివాహ ఆహ్వానం ప్రత్యేకంగా ఒక పెట్టెలో ఒక కళాఖండంగా తీర్చిదిద్దిన వైనం విశేషంగా నిలుస్తుంది. అనంత్ రాధికా పేర్లలోని తొలి అక్షరాలు, లైట్లు ఎర్రని రంగుతో ఇన్విటేషన్ కార్డును అలంకరించారు. బాక్స్ ఓపెన్ చేయగానే ఓం అంటూ మంత్రం వినిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేయగానే వెండితో చేసిన ఆలయం, ఈ ఆలయం లోపల వెండితోనే చేసిన వినాయకుడు, దుర్గామాత, రాధాకృష్ణ విగ్రహాలు ముచ్చటగా ఉన్నాయి. అంతేకాదు, వివాహ ఆహ్వాన అతిథులకు ఈ వెండి కార్డుతో పాటు పలు బహుమతులు కూడా ఇస్తున్నారని తెలుస్తుంది.
ॐ श्रीविष्णवे नमः। श्रीविष्णुसहस्रनामस्तोत्रम्। अस्य श्रीविष्णोर्दिव्यसहस्रनाम स्तोत्रमन्त्रस्य भगवान् श्रीविष्णुः परमात्मा देवता, अनुष्टुप् छन्दः, अमृतांशुद्भवो भानुरीति बीजम्, देवकीनन्दनः स्रष्टेति शक्तिः, श्रीविष्णुः परमात्मा देव।
అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జూలై పన్నెండున అంగరంగ వైభవంగా జరగనుంది. దేశ విదేశాలకు చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వివాహానికి హాజరు కానున్నారు. ఈ క్రమంలో అనంత్ రాధిక వెడ్డింగ్ కార్డు నెట్టింట చక్కర్లు కొడుతోంది.
ఓపెన్ ಮಾಡಿ.
ॐ श्रीविष्णवे नमः। श्रीविष्णुसहस्रनामस्तोत्रम्। अस्य श्रीभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्।